పోలియో ఒక్కసారి ఈ వ్యాధి సోకిందంటే చాలు, జీవితం అక్కడితో ఆగిపోయినట్టే. నాడీ మండలం మీద దాడి చేసే ఈ రక్కసిని మన దేశం నుంచి తరిమి కొట్టడంలో విజయం సాధించాం. అయితే మన విజయాన్ని వెక్కిరించడానికా అన్నట్లు మళ్ళీ ఈ రక్కసి అక్కడక్కడా తన ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ సమస్య రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలుసుకుందామా? పోలియో నాడీ మండలం మీద ప్రభావం చూపించే భయంకరమైన వ్యాధి. చాలా చిన్న కారణాల వల్ల సోకి మనిషిని జీవితాంతం అవిటివాడిని చేసే రక్కసి. ఈ సమస్య వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎన్నో తరాలు బాధపడ్డాయి. అయితే పోలియో చుక్కల మందు వల్ల ఈ రక్కసిని అడ్డుకట్ట వేయగలిగాం. పోలియో సమస్యకు కారణం వైరస్. ముఖ్యంగా రెండు రకాలుగా ఈ వైరస్ వ్యాప్తి జరుగుతుంది. ఇందులో ప్రధానమైనది అపరిశుభ్రమైన ఆహారం. ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల క్రిములు కడుపులో ప్రవేశించి పోలియోకు కారణమవుతాయి. అదేవిధంగా ఈ వ్యాధికి సంబంధించిన క్రిములు గొంతులోకి ప్రవేశించడం వల్ల కూడా ఈ సమస్య ఎదురవుతుంది. కడుపులో ప్రవేశించిన క్రిములు రోగి మలంలో ఎక్కువగా బహిర్గతమవుతాయి. అపరిశుభ్రమైన ఆహార పానీయాదుల వల్ల చేతులు, కాళ్లు సరిగ్గా కడుక్కోకపోవడం వల్ల, మలం మీద వాలిన ఈగలు మళ్లీ ఆహార పదార్థాల మీద వాలడం వల్ల ఈ వ్యాధి వ్యాపించే ప్రమాదం ఉంది. అంతేకాదు, ఈ వ్యాధి సోకిన వారు దగ్గినా తుమ్మినా కూడా ఇతరులకు పోలియో వ్యాపించే ప్రమాదం ఉంది. ఈ క్రిములు శరీరంలోకి ఒక్కసారి ప్రవేశిస్తే అధికంగా వృద్ధి పొంది రక్తంలో కలిసి నరాల్లో ఉండే జీవకణాల మీద ప్రభావం చూపుతాయి. ఫలితంగా నాడీ మండలం దెబ్బతిని కదలడానికి వీలులేని విధంగా కండరాలు బిగుసుకుపోతాయి. ఎక్కువగా చిన్నపిల్లలకు ఈ సమస్య సోకే ప్రమాదం ఉంది గనుక వారిని ఆరోగ్యపరమైన వాతావరణంలో పెంచడంతో పాటు ఎప్పటికప్పుడు పోలియో చుక్కల మందును ఇప్పించాలి. దీనివల్ల పిల్లలు చిన్నతనంలో పోలియో వైరస్కు వ్యతిరేకంగా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు.
ఎప్పుడైతే వ్యాక్సిన్ తీసుకోని పక్షంలో ఈ యొక్క వైరల్ స్ప్రెడ్ ఇంకా చాలా విస్తృతంగా ఉంటుంది, చాలా విపరీతంగా కూడా ఉంటుంది. ఈ వైరల్ స్ప్రెడ్ యూజువల్గా 5 సంవత్సరాల లోపున్న పిల్లలకి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. కొంచెం పెద్ద వయసు పిల్లలు కూడా రావచ్చు, కానీ majority of the cases is less than 5 years. ఎప్పుడైతే మల విసర్జనం సరిగ్గా జరగలేదో, ఎప్పుడైతే ఆ డిస్పోజల్ సరిగ్గా జరగలేదో, దానివల్ల వచ్చినటువంటి స్ప్రెడ్ అంటే ఫుడ్ అండ్ వాటర్ కంటామినేషన్ ఈజీగా మనకు వర్షాలు పడినప్పుడు కానివ్వండి, లేకపోతే ఆ సువేజ్ పైప్స్ మన డ్రింకింగ్ వాటర్ పైప్స్ తోటి కంటామినేషన్ అవనివ్వండి, ఈ రెండు విధాల్లో మనం చూసినట్టయితే ఈజీగా స్ప్రెడ్ అయిపోయి పిల్లలకి ఈ వ్యాధి సోకే అవకాశాలు ఉన్నాయి. సో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు రెండు ఏంటంటే, ఒకటి శుభ్రంగా చేతులు కడుక్కోవాలి, మల విసర్జనం సరిగా జరగాలి, at the same time vaccine కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామందికి నాన్ పారాలిటిక్ పోలియో వస్తుంది, లేకపోతే పారాలిటిక్ పోలియో. సో రెండు విధాలుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పోలియో అన్నది, ఈ నాన్ పారాలిటిక్ పోలియో మనం చూసినప్పుడు ఆ సిమ్టమ్స్ చూసినట్టయితే ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ లాగైనా ఉండొచ్చు. అంటే ఒక జలుబు, తలపోటు, విపరీతమైన బాడీ పెయిన్స్, కాళ్ళు పోట్లు రావటం, లేకపోతే థ్రోట్ పెయిన్ రావటం, వామిటింగ్స్ అవటం, నాజియా ఉండడం, ఈ లక్షణాలన్నీ మనం చూస్తూ ఉంటాం నాన్ పారాలిటిక్ పోలియోలో. వైరల్ సిమ్టమ్స్ సంబంధించిన సిమ్టమ్స్ లాగానే ఉంటాయి. కానీ మనం రెండోది చూసినట్టయితే ఈ పారాలిటిక్ పోలియో, ఏ పోలియో వల్ల అయితే పారాలిసిస్ వస్తుందో దానివల్ల అనర్థాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలాగైతే మనం అనుకున్నప్పుడు ఒక 100 కేసెస్ని మనం చూసినట్టయితే అందులో 99 నాన్ పారాలిటిక్ వచ్చినట్టయితే ఆ 1% మందికి పారాలిటిక్ పోలియో దారుణమైన పరిణామాలు తీస్తూ ఉంటుంది.
పోలియో వ్యాధి క్రమంగా మనిషి శరీరాన్ని హరిస్తుంది. ఇందులో మొదటి దశలో క్రిములు అధికంగా వృద్ధి చెందుతాయి. రెండో దశలో సమస్య నాడీ మండలానికి పాకి కదల్చలేని విధంగా పరిస్థితి మారుతుంది. మూడో దశలో ఏకంగా నరాలు బిగుసుకుపోతాయి. పోలియో క్రిములు గొంతులో ప్రవేశిస్తే వెంటనే గొంతు రాచుకుపోయి శ్లేష్మం ఏర్పడుతుంది. రెండో దశలో తలనొప్పి, మెడనొప్పి, కొన్ని సందర్భాల్లో అంగ ప్రకంపనాలు కూడా కనిపించవచ్చు. మూడవ దశలో శ్వాసకోశం కండరాలు బలహీనపడతాయి. నోటి లోపల గొంతు దగ్గర ఉండే కండరాలు బలహీనపడి మెడ నిలబడడం కూడా కష్టమైపోతుంది. కడుపులో క్రిములు ప్రవేశిస్తే మొదటి దశలో విరేచనాలవుతాయి. క్రిములు రక్తంలో కలిసిపోయి జ్వరం ఇబ్బంది పెడుతుంది. మూడో దశలో చేతులు, కాళ్లు, వీపులోని కండరాలలో బలహీనత ఏర్పడుతుంది. ఈ సమస్య ఎక్కువగా చిన్నపిల్లల్లోనే ఏర్పడుతుంది. అన్నింటికీ మించి అపరిశుభ్ర వాతావరణంలో పెరిగేవారినే ఇబ్బంది పెడుతుంది. కడుపు నొప్పితో మొదలై మెడనొప్పి నుంచి కండరాలను పిండేసే ఈ వ్యాధిని పిల్లలు నొప్పుల ద్వారానే గుర్తించవచ్చు. నిదానంగా వ్యాపించే ఈ సమస్యకు చికిత్స కంటే నివారణే సరైన పరిష్కారం.
ఈ పెరాలిటిక్ పోలియోలో 2-3 రకాలు ఉంటాయి. ఒకటి, అది స్పైనల్ కార్డ్ని తాకితే, ఈ వైరస్ వెళ్ళి స్పైనల్ కార్డ్ని తాకితే స్పైనల్ పోలియో అంటారు. లేకపోతే మెదడులో ఒక భాగం అంటే బ్రెయిన్ స్టెమ్లో తాకినట్టయితే బల్బార్ పోలియో అంటారు. అండ్ మూడో రకం ఉంటుంది, అది ఆ బల్బార్ ప్లస్ స్పైనల్, అంటే bulbo spinal or spino bulbar polio అయితే అటు మెదడు భాగంలో ప్లస్ స్పైనల్ కార్డ్ భాగంలో కూడా తాకినట్టయితే ఈ పైనుంచి కింద దాకా కూడా పారాలిసిస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఎక్కువ శాతం మనం చూసేది స్పైనల్ పోలియో. ఆ స్పైనల్ పోలియో వలన కాళ్ళు కానివ్వండి, లేకపోతే మోకాలు కానివ్వండి, లేకపోతే అరికాలు కానివ్వండి, ఈ జాయింట్ డిఫార్మిటీస్తో పాటు ఫుల్గా పారాలిసిస్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది తీవ్రమైనటువంటిది. అది 1% అయినా కూడా అది దానికి ట్రీట్మెంట్ లేదు, దానికి వైద్యం లేదు. సో దానికి చేయాల్సిన పద్ధతి ఏంటంటే most important is prevention. So ఒకవేళ వ్యాధి వస్తే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వగలమే తప్ప ఆ వైరస్ ఏదైతే దాని వలన ఆ నరాలను ఎఫెక్ట్ ఇచ్చిందో అది మనం ఎవరూ ఏం చేయలేం. సో మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రివెన్షన్ వైపే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పోలియో వ్యాధి చిన్నపిల్లల మీదే ఎక్కువ ప్రభావం చూపుతుంది గనుక పోలియో చుక్కల మందును 5 ఏళ్ల వరకు పిల్లలకు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉండాలి. పోలియో చుక్కల మందులో ప్రమాదకరం కాని విధంగా పోలియో వైరస్ ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఫలితంగా నిజంగా పోలియో వైరస్ వచ్చినా ఎదుర్కొనేలా పిల్లల శరీరం సిద్ధమవుతుంది. పోలియో వ్యాధిని ఎదుర్కోవడంలో తల్లిదండ్రుల పాత్రే కీలకమైనది. పిల్లలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే వారికి అంత గొప్ప భవిష్యత్తును అందించిన వారవుతారు. కలుషితమైన ప్రాంతాలకు పిల్లలను దూరంగా ఉంచాలి. కలుషితమైన నీటిని పిల్లలు దరిదాపులకు కూడా రానివ్వకూడదు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి సరిగా లేకపోతేనే ఈ సమస్య వస్తుంది. కనుక వ్యాధి నిరోధక శక్తిని పెంచే పోషకాహారాన్ని అందించాలి.
పోలియో వైరస్ అనేది 3 రకాల పోలియో వైరస్లు. అందులో type 3 polio virus and type 2 almost 88లో మొదలు పెట్టుకొని ఒక 99లో ఒకటి నిర్మూలించడం జరిగింది. మొన్నేమో 2002లో ఈ టైప్ 2 అండ్ టైప్ 3 వైరస్ పూర్తిగా నిర్మూలించడం జరిగింది. కానీ ఇంకా టైప్ 1 వైరస్ ఇంకా నేను చెప్పినట్టు 2017లో ఆల్మోస్ట్ 22 కేసులు నమోదైనాయి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా. సో ఇక్కడ WHO census చూసినట్టయితే, వాళ్ళ నివేదిక చూసినట్టయితే కొంచెం భయం కలిగించేది ఏంటంటే, ఒక్క పోలియో కేసు ప్రపంచంలో ఎక్కడున్నా సరే అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఒక్క కేసు అయినా సరే పాకిస్తాన్ అవనివ్వండి, ఆఫ్ఘనిస్తాన్ అవనివ్వండి, మళ్ళీ ఇండియాకి వచ్చే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. సో ఇది ప్రివెంట్ చేయాలంటే ఒకే ఒక్క మార్గం, లేకపోతే రెండని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది, పుట్టిన ప్రతి పిల్లవాడికి కానీ, పాపకు కానివ్వండి, బాబుకి కానివ్వండి, కంపల్సరీగా పోలియో వ్యాక్సిన్ వేసి తీరాల్సిందే, number 1. And number 2, spread అవ్వకుండా ఉండాలంటే మల విసర్జనం శుభ్రమైన పద్ధతిలో ఉండాలి. మల విసర్జనం అయిన తర్వాత మనం పిల్లలకి నేర్పాల్సిన ముఖ్యమైనటువంటి పాఠం ఏంటంటే, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎస్పెషలీ తినే ముందు కంపల్సరీగా చేతులు సబ్బుతో ఒక 2 నిమిషాల పాటు కడుక్కోవాలి. అలా చేసినట్టయితే ఈ పోలియో వైరస్ స్ప్రెడ్ అన్నది ఆల్మోస్ట్ జీరో కింద అయిపోతుంది.
చూశారుగా పోలియో సమస్యకు కారణాలు, పరిష్కార మార్గాలేంటో.